దాదాపు ఎనిమిది వందల సంవత్సరాల పర్యంతం ఆంధ్రదేశానికి రాజపీఠంగా, ఏకైక శంకరాచార్య పీఠంగా, పండితుల యొక్క ముఖతః ప్రమాణభూతంగా వస్తున్నటువంటి పీఠం పుష్పగిరి పీఠం. శంకర పరంపర కంటే పూర్వం నుంచినే మనకు ఈ పీఠ పరంపర దాదాపు పదివేల సంవత్సరాల పై చరిత్ర కలిగినటువంటి, అంటే ఆనాటికి కూడా పుష్పగిరిలో విద్యాలయాలు, రాజపీఠ గురుత్వాలు ఇవన్నీ కూడాను పాలింపబడుతున్నటువంటి, ఒడిస్సాలో కొంత భాగం పూర్వం అక్కడి నుంచి మద్రాసు వరకు ఆంధ్రదేశం అంతవరకు కూడా మన పాలనలో ఉన్నది అని ఇప్పటికీ కూడా మద్రాసు లైబ్రరీలో ప్రమాణాలు కనిపిస్తున్నాయి. మహామహాపండితులు మల్లాది చంద్రశేఖర శాస్త్రి లాంటి వారు, ప్రవచనకారులు అందరూ కూడా పీఠము యొక్క వైభవాన్ని అనేక విషయాల్లో, అనేక స్థలాల్లో, పర్వాల్లో వాళ్ళు ప్రవచించడం జరిగింది. ఆంధ్రదేశానికి రాజపీఠము, ఏకైక శంకరపీఠము పుష్పగిరి పీఠం.